లేవయ్యకాండము ఇరవై నాలుగవ అధ్యాయము మరియు ఎహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను దీపము నిత్యము వెలుగుచుండునట్లు ప్రదీపము కొరకు దంచి తీసిన అచ్చమైన ఒలీవ నూనెను తేవలెనని ఇస్రాయేలీలకు ఆజ్ఞాపించుము ప్రత్యక్షపు గుడారములో శాసనముల అడ్డతెరకు వెలుపల అహరోను సాయంకాలము మొదలుకొని ఉదయం వరకు అది వెలుగునట్లుగా ఎహోవాస్ సన్నిధిని దాని చక్కపరచవలను ఇది మీ తరతరములకు నిత్యమైన కట్టడ అతడి నిర్మలమైన దీపవృక్షం మీద ప్రదీపములను యహోవాస్ సన్నిధిని నిత్యము చక్కపరచవలెను నీవు గోధుమల పిండిని తీసుకుని దానితో పన్నెండు భక్ష్యములను వండవలను ఒక్కొక్క భక్ష్యమున సేరు పిండి ఉండవలను యహోవాస్ సన్నిధిని నిర్మలమైన బల్ల మీద ఆరేసి భక్ష్యములు గల రెండు దొంతులుగా వాటిని ఉంచవలను ఒక్కొక్క దొంతి మీద స్వచ్ఛమైన సాంబ్రాణి ఉంచవలను అది ఎహోవా ఎదుట మీ ఆహారమునకు జ్ఞాపకార్థమైన హోమముగా ఉండును యాజకుడు ప్రతి విశ్రాంతి దినమున నిత్య నిబంధనను బట్టి ఇస్రాయలీల యొద్ద దాన్ని తీసుకుని నిత్యము ఎహోవా సన్నిధిని చక్కపరచవలను అది అహరోనునకును అతని సంతతి వారికి ఉండవలను వారు పరిశుద్ధ స్థలములో దాని తినవలను నిత్యమైన కట్టడ చొప్పున ఎహోవాకు చేయు హోమములలో అది అతి పరిశుద్ధము ఇస్రాయేలీ ఒక స్త్రీకిని అగుప్తీయుడుగు ఒక పురుషునికిని పుట్టినవాడొకడు ఇస్రాయేలీల మధ్యకు వచ్చెను ఆ ఇస్రాయేలీరాలి కుమారునికి ఒక ఇస్రాయలీకి పాళెములో పోరు పడగా ఆ ఇస్రాయలి కుమారుడు ఎహోవా నామమును దూషించి శింపగా జనులు మోషే వద్దకు వాని తీసుకుని వచ్చిరి వాని తల్లి పేరు షెలో మీతు ఆమె దాను గోత్రికుడైన దిబ్రి కుమార్తె ఎహోవా ఏమి సెలవిచ్చునో తెలుసుకుని వరకు వాని కావలిలో ఉంచిరి అప్పుడు ఎహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చను శపించిన వానిని పాళెము వెలుపలికి తీసుకుని రమ్ము వాని శాపవచనమును విని వారందరూ వాని తల మీద తమ చేతులుంచిన తరువాత సర్వ సమాజము రాళ్లతో చావ చావకొట్టవలెను మరియు నీవు ఇస్రాయలీలతో ఇట్లనము తన దేవుని శపించువాడు తన పాపశిక్షను భరింపవలెను యహోవా నామంను దూషించువాడు మరణశిక్షనుందవలెను సర్వ సమాజము రాళ్లతో అట్టివాణిని పరదేశీయే గాని స్వదేశీయే గాని యహోవా నామమును దూషించిన ఎడల వానికి మరణశిక్ష విధింపవలేను ఎవడైనను ఒకరిని ప్రాణహత్య చేసిన ఎడల వానికి మరణశిక్ష విధింపవలను జంతు ప్రాణహత్య చేసిన వాడు ప్రాణమునొక ప్రాణమిచ్చి దాని నష్టము పెట్టుకొనవలెను ఒకడు తన పురుగువానికి కళంకము కలుగ చేసిన ఎడల వాడు చేసినట్లు వానికి చేయవలను విరుగొట్టబడిన దాని విషయములో విరగొట్టబడిటయే శిక్ష కంటికి కన్ను పంటికి పళ్ళు చెల్లవలెను వాడు ఒకనికి కళంకము కలుగ చేసినందున వానికి కళంకము కలుగ చేయవలను జంతువును చావగొట్టిన వాడు దాని నష్టమునిచ్చుకునవలెను రహత్య చేసిన వానికి మరణశిక్ష విధింపలను మీరు పక్షపాతము లేక తీర్పు తీర్చవలను మీలోనున్న పరదేశికి మీరు చేసినట్టు మీ స్వదేశికి చేయవలెను నేను మీ దేవుడనైన యహోవానని వారితో చెప్పుము అనెను కాబట్టి మోషే ఇస్రాయేలీలతో ఇలాగ చెప్పెను శపించిన వాణిని పాళెము వెలుపలికి తీసుకుని పోయి రాళ్లతో వాణి చావగొట్టవలను ఎహోవా మోషేకు ఆజ్ఞాపించినట్టు ఇస్రాయేలీలు చేసిరి